రాబిన్ హుడ్ టైప్ అనమాట. అంటే రాజుల దగ్గర డబ్బంతా దోపిడీ చేసి అది పేద ప్రజలకు పంచడం చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. డిఫరెంట్ స్టోరీ. ఈ సినిమా తెలుగు, హిందీలో కూడా రిలీజ్ అవుతుంది. బాలకృష్ణ గారి సినిమా బాలీవుడ్ లో కూడా వెళ్తుంది. సో ఈ సినిమాకి హిట్ అయ్యే ఛాన్సెస్ బాగా ఉన్నాయి. బాబీ కూడా చాలా మంచి డైరెక్టర్, గుంటూరు అబ్బాయి. మొన్ననే వాల్తేరు వీరయ్య కూడా హిట్ కొట్టాడు ఆయన. సో ఈ సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నాను. తమన్ గారు మ్యూజిక్ చెప్పనవసరం లేదు.
అంటే రెండు కాంపిటీషన్ ఉందా కదా, పండగ సంక్రాంతి రేస్ లో ఉన్న సినిమాలు రెండుని ఎవరికి బాగా హిట్ కొట్టే అవకాశం ఉందా?
బాలకృష్ణ తమన్ కాంబినేషన్ బాగుంటుంది. బాలకృష్ణ గారు ఎప్పుడు సంక్రాంతి విజయం.
సంక్రాంతి కదా.
గతంలో చిరంజీవితో పోల్చుకున్నా కానీ ఎవరితో పోల్చుకున్నా బాలయ్య is Balayya. ఇప్పుడు ఆయన హీరోగా 50 ఏళ్ళు అంటే అది ఒక రికార్డు, వరల్డ్ రికార్డు.
అంటే అక్కడ మెయిన్ ఇక్కడ బాబీ గారు,
హీరోగా 50 ఏళ్ళు ఎవరు లేరు.
ఇక్కడ మెయిన్ బాలయ్య గారు ప్లస్ బాబీ, అక్కడ ఏకంగా శంకర్ కదా, అతను బాగా సూపర్ స్టార్ డైరెక్టర్ కదా ఆయన, ఆయనతో రామ్ చరణ్, ఈ కాంపిటీషన్ చాలా గట్టిగా ఉండేటట్టు ఉంది కదా, మీరు ఎలా ఫీల్ అవుతారు?
అంటే వీళ్ళంతా సీనియర్ హీరోలు కదా, వీళ్ళని ఇప్పుడు కొత్తగా వచ్చిన హీరోలతో మనం కంపేర్ చేయలేము. చిరంజీవి గారు, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వాళ్ళంతా ఒక ప్లాట్ఫామ్. అలాగే ఇప్పుడు ఈ అల్లు అర్జున్, ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్ వీళ్ళంతా ఒక ప్లాట్ఫామ్. సో వాళ్ళని వీళ్ళు కంపేర్ చేయలేము. కాకపోతే రెండు సినిమాలు కూడా హిట్ అవుతాయి. శంకర్ గారి సినిమా కూడా హిట్ అవుతుంది.
నెక్స్ట్.